నేడు BRS సన్మాన సభ హాజరున మాజీ మంత్రి హరీష్ రావు. సంగారెడ్డి పట్టణం JSR ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో సంగారెడ్డి నియోజకవర్గం BRS పార్టీ నుండి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు ఆత్మీయ సత్కారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్ని దర్జనలు చేసినా గెలిపించిన సర్పంచ్లకు శుభాకాంక్షలు తెలిపారు. సర్పంచ్ ఎంత పవర్ఫుల్ అంటే ఎమ్మెల్యేకి చెక్ పవర్ లేదు, మంత్రికి చెక్ పవర్ లేదు, ముఖ్యమంత్రికి చెక్ పవర్ లేదు, కానీ గ్రామ సర్పంచ్కి చెక్ పవర్ ఉంది.
మండలం తరపున కంది మండలంలో నూతనంగా గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు
ధైర్యంగా పనిచేయండి. త్వరలో గెలిచిన సర్పంచ్లకు శిక్షణ కార్యక్రమాలు పెడతాం. సర్పంచ్ విధి విధానాలు, బాధ్యతలపై ట్రైనింగ్ ప్రోగ్రాం పెడదాం. రాబోయేది టీఆర్ఎస్ ప్రభుత్వం అని తెలియజేశారు.
మెంబర్లకు ప్రత్యేకంగా గిట్ట ధన్యవాదాలు. మీరందరూ గిట్ట.
రాబోతా ఉన్నారు కాబట్టి సీనియర్ నాయకులు హకీం భాయ్ గారు, మాజీ డిప్యూటీ ప్రభాకర్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా నర్సాపూర్ శాసనసభ్యులు అక్క సునీత గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. వారు కూడా నర్సాపూర్లో మెజార్టీ స్థానంలో రూలింగ్ కోరుతా ఉన్నాం. ఎంఏ ముకీం గారు, హకీం గారు,
గౌడ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ మన మంత్రివర్యులు హరీష్ గారికి, మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సర్పంచులు, ఎంపీటీసీలు, మన కార్యకర్తలు, సీనియర్ నాయకులు అందరికీ, పాత్రి పాత్రికేయ విలేకరులకు, ఎందుకంటే
వేదిక మీద ఉన్నటువంటి, వేదిక ముందున్నటువంటి వాళ్ళు, టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నేటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని పేరు పేరున హృదయపూర్వక నమస్సు.
ఏదైతే సందర్భంలో కేసీఆర్ గారి నాయకత్వము మనం ఇంకా బలపరచాలి, ఇంకా బలంగా తీసుకుపోవాలి. మన దగ్గర వచ్చింది ఏంటంటే బీఫామ్ అనేది దీనికి ఉండదు. బీఫామ్ అనేది జెడ్పీటీసీ, ఎంపీటీసీ.
ఈ ఆత్మీయ
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం
జై తెలంగాణ, వర్ధిల్లాలి.
ఈడ జర మీద ఎంట్రన్స్ కాడ ఒక నిలబడి కొంచెం దయచేసి అందరు రావద్దు. ఇంకానా జర ఇక్కడ అనంత్ సార్ వాళ్ళు మాత్రమే రావాలి పైకి. వాళ్ళు ఫోటో దిగినాక మిగతా వాళ్ళు రావాలి. తర్వాత సైదాపూర్ వాళ్ళు రెడీ ఉండండి. అనంత్ సార్ అయినాక సైదాపూర్ రెడీ ఉండండి, కిందనే ఉండండి. సైదాపూర్ వచ్చి రెడీ ఉండండి, కిందనే ఉండాలి దయచేసి.
సన్మానం దగ్గర జర కాంటెస్ట్ చేసిన వాళ్ళు సర్పంచ్, ఉప సర్పంచ్, మెంబర్లు ముందుకు పోయి మిగతా వాళ్ళు కొంచెం సహకరించి అందరూ ఒకసారి పోతే మళ్ళీ సన్మానం ఎవరు చేయాలో అర్థం కాదు కాబట్టి మీరే గ్రామస్తులు వాళ్ళనే ముందుకు పంపించాలి. తర్వాత మీరు హరీష్ అన్న కలవండి. శాల్వాలు వాళ్ళకే ఇస్తారు, జర వాళ్ళకి ముందుకు పంపించండి వాళ్ళని.
ఓకే
సర్పంచ్, వార్డు మెంబర్లు, ముఖ్యులు. గొల్లగూడెం సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు.
okay Patel right.
Sarpanch Arjan Amruthamma, Vadapati Prasad, ward member. ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది సార్. సదాశివపేట మండలం సదాశివపేట అంటే ఇప్పుడు నేను చెప్పినాయి. ఏడుగడ్డ సంఘం అర్జన్ అమృతమ్మ, వడపతి శంభుప్రసాద్, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు.
They they एक एक दे एवढे डिग्री.
పాలపాడు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు దయచేసి అందరూ రెడీ ఉండాలి.
ఓకే.
కొల్కూరు ముత్తంగి ఉమారాణి సర్పంచ్, దాసరి వెంకటేశం ఉప సర్పంచ్, ముఖ్యులు, వార్డు మెంబర్లు రెడీ ఉండాలి.
మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి మనం ముందెప్పుడూ చూడనట్టుగా రాష్ట్రం మొత్తం మరి పట్టణాల్లో సీఎం గారు మీటింగులు పెట్టి ప్రతి గ్రామంలో పోలీసుకు సంబంధించిన ఎన్నో ఇబ్బందులు పెట్టి దేవేంద్రనాథ్ ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎన్నో కష్టాలకి ఎదుర్కొని ఈరోజు గెలిచొచ్చిన మీ అందరికీ మరోసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. కర్తవ్యం మరి గ్రామాల్లో మనం చేయాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమం అందించడంలో కానీ మరి మనం ఎక్కడ వెనకంజ ఉండకుండా మరి మనం పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఏ రకంగా పెట్టినప్పటికీ కొన్ని గ్రామాల్లో అయితే అభ్యర్థులు అభ్యర్థులను తప్పించడానికి కూడా చాలా ప్రయత్నాలు.
ట్రాక్టర్ కొనాలి, ప్రతి మండల కేంద్రానికి డబుల్ రోడ్ వేయాలి, కొత్త జిల్లాలు చేయాలి, కొత్త మెడికల్ కాలేజీలు చేయాలని కేసీఆర్ పనిచేసిండు. రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? అందాల పోటీలు పెట్టాలి, ఫుట్బాల్ మ్యాచ్లు ఆడాలి, గ్లోబల్ సమ్మిట్లు పెట్టి షోకులు కొట్టాలి, ఢిల్లీకి హైదరాబాద్కు గాళ్ళ చక్కర్లు కొట్టాలి. ఇగో ఇది రేవంత్ రెడ్డి చేస్తున్నది. కేసీఆర్ ఏమో ప్రతి క్షణం నా తెలంగాణ ఎట్లా పైకి రావాలి, పోరాడి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ నీళ్ల కోసం దండ్లాడిండు, తెలంగాణ అభివృద్ధి కోసం దండ్లాడిండు. ఈ అందాల పోటీలు పెట్టి వంద కోట్లు ఖర్చు పెట్టి రేవంత్ రెడ్డి, ఈ అందాల పోటీలతో మనకేమైనా వచ్చిందా? అది ఎవరికన్నా ఈ ఫుట్బాల్ మెస్సీతోని మనకేమైనా వచ్చిందా? ఈ మెస్సీ ఎవరికి కావాలి? ఈ అందాల పోటీలు ఎవరికి కావాలి? ఊళ్ళల్లో ట్రాక్టర్ల డీజిల్కు పైసలు లేవు, లైట్లు పోతే బుగ్గలు పోతే బుగ్గలు వేసేందుకు రూపాయి లేదు, పింఛన్లు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతలేడు అవ్వతాతలకు. మన కేసీఆర్ ఉండంగా రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే గెలిచినాక నెలకే రెండు వేల రూపాయల పెన్షన్ చేసిండు కేసీఆర్, ఒక్క నెలలో చేసిండు. రేవంత్ రెడ్డి గెలిచి రెండేళ్ళ రెండు వేలు నాలుగు వేలు అంటే ఎడవైంది, వచ్చిందా నాలుగు వేలు? అక్క చెల్లెళ్ళకు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు అన్నాడు, రెండేళ్ళైనా మహాలక్ష్మి దిక్కే లేదు, మహాలక్ష్మి రాదు, నాలుగు వేల పింఛన్ రాదు, అన్నీ మోసం. రెండు లక్షల ఉద్యోగాలని పిల్లల్ని మోసం చేసిండ్రు. ఇక పైకేమో అంత అర్థమైపోయింది ఆయనకు అంతా. ఇప్పుడు ఏంటంటే డబ్బా ప్రచారం, రైజింగ్ సీఎం రైజింగ్ సీఎం అంటుండు. ఈయన రైజింగ్ సీఎం కాదు, ఫ్లయింగ్ సీఎం, ఫ్లయింగ్ సీఎం. అరవై ఒక్కసార్లు ఢిల్లీ పోయిండు. రైజింగ్ ఏం లేదు, అంతా ఫ్లయింగే, ఉత్త మాటలు. ఇలా ప్రజలు ఇంకా యూరియా కూడా సరఫరా చేయలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కదా. ఎరువు బస్తాలకు ఇబ్బంది.